శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో కృత్తికా నక్షత్రంలో పుట్టిన వారి యొక్క శాంతి వివరాలు ఎలా ఏంటి అని ఏమి శాంతి చేయాలనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారి యొక్క జీవితము రవి మహాదశతో ప్రారంభమవుతుంది. ఈ కృత్తికా నక్షత్రంలో మొదటి పాదము, రెండో పాదము, నాలుగో పాదంలో జన్మించిన వారికి ఎలాంటి దోషం లేదు. అలాగే మూడో పాదంలో జన్మించిన వారికి మాత్రం మహా దోషం ఉంటుంది. కాబట్టి ఆ దోషానికి మహాన్యాస రుద్రాభిషేకము, హోమశాంతి, నక్షత్ర నవగ్రహ జపశాంతులు చేయించాల్సి ఉంటుంది. మిగతా కూడా ఒకటో పాదము, రెండో పాదము, నాలుగో పాదానికి ఎలాంటి దోషం లేకపోయినప్పటికీ మూడో పాదానికి మహాదోషం ఉంది కాబట్టి ఈ సామాన్య దోషం ఏర్పడుతుంది ఈ మిగతా పాదాలు కూడా. కాబట్టి తండ్రి శిశువు యొక్క ముఖాన్ని ఆజ్యంలో మంత్రాలతో చదువుతూ చూడవలసి ఉంటుంది. అలా చూసిన తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. అలా చేయడం వల్ల ఆ సామాన్య దోషం జరుగుతుంది. ఈ నక్షత్రంలో జన్మించిన వారు మంచి లీడర్స్ అయి ఉంటారు, గవర్నమెంట్ జాబులు చేస్తుంటారు. గవర్నమెంట్ జాబులే కాకుండా ఏ సంస్థలో పనిచేసే ఆ సంస్థకు అధికారులుగా కూడా ఉంటారు. రాజకీయ నాయకుల్లో రాజకీయాలు కనుక ఉంటే వీరు మంచి రాజకీయ హోదా ఉంటుంది, మంచి పదవులలో వీళ్ళు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి, గౌరవ ప్రతిష్టలు. సంఘంలో వీరు ప్రతి మందికి సహాయం చేయాలనే గుణం ఉంటుంది. కానీ వీళ్ళకి కొద్దిగా క్రమశిక్షణ, డిసిప్లిన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఇతరులు కుటుంబం వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. తాను ఎలా ఉన్నాడో అవతల వాళ్ళు కూడా అలాగే ఉండాలనే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కొద్దిగా కటువుగా మాట్లాడతారు. వీరంతా కీర్తి ప్రతిష్టలు బాగున్నప్పటికీ వీళ్ళకి కీర్తి ఉంటుంది. స్త్రీ అయితే స్త్రీకి కూడా కొంత కోపం అధికంగానే ఉంటుంది. అలాగే కీర్తివంతురాలు అయి ఉంటుంది స్త్రీ కూడా. వీరు ఇతరులతో అడ్జస్ట్ చేయడం కావడం అనేది కొంత కష్టం. వీళ్ళు తాము చెప్పినట్టుగా ఇతర వాళ్ళు పరిరక్షణలు అని చెప్పవచ్చు. వీళ్ళు ఒక పద్ధతి, రూల్స్, రెగ్యులేషన్స్ ప్రకారం జీవించాలని మనస్తత్వం కలిగి ఉంటుంది. కాబట్టి మామూలుగా అందరితో అడ్జస్ట్ కాలేరు వీళ్ళు. కానీ వీరి పేరు ప్రశ్నలు, గౌరవ ప్రశ్నలు, వీరు చేసే పనుల వల్ల వీరికి మంచి ఇది ఉంటుంది. ఇవి ఈ కృత్తికా నక్షత్రంలో పుట్టిన వారి యొక్క లక్షణాలు.